పార్టీ ఫిరాయింపులపై బీజేపీ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ చేసిన ఆరోపణలను కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఖండించారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య జరిగిన మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందని, అక్కడ ఉండలేక ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారన్నారు. బీజేపీ 10 రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూలగొట్టిందని ఆయన ఆరోపించారు. ఇటీవల మధ్యప్రదేశ్లో ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యేను బీజేపీలో చేర్చుకుని మంత్రి పదవి ఇచ్చారని మండిపడ్డారు. ప్రజాస్వామ్యం గురించి వీళ్ల నీతులు చెప్పేదంటూ ధ్వజమెత్తారు ఎంపీ చామల కిరణ్.
రాజ్యాంగం నడి రోడ్డు మీద ఉందని చెప్పి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. 10 రాష్ట్రాలల్లో ప్రభుత్వాల్ని కూల్చినటువంటి బీజేపీ ఏమో రాజ్యాంగాన్ని కాపాడుతుందట, మేము రాజ్యాంగాన్ని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చినామంట. ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో కూర్చున్నాక అక్కడ ఉన్నటువంటి అల్ప సంతోషుల మధ్యన అంటే జరిగినటువంటి మీ ప్రభుత్వం చేసినటువంటి మహత్తర కార్యక్రమాల గురించి మర్చిపోయి పక్క పార్టీలు ఏం చేస్తున్నాయి అనే చర్చలకు వచ్చి ప్రగల్భాలు పలికే ప్రయత్నంలో తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది. జూలై 9వ తారీఖు నాడు Ram Niwas Rawat, Madhya Pradesh MLA, Congress party MLA అయిన ఈయనను మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు ఆయన క్యాబినెట్లో జాయిన్ చేసుకొని మంత్రి పదవి ఇచ్చారు. తెలంగాణలో ఎమ్మెల్యేలు అంతా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అని చెప్పి తెలంగాణ ప్రజలకు పేపర్ చదవడం రాదనుకుంటుర్రా? తెలంగాణ ప్రజలకు భారతదేశంలో ఏం జరుగుతుందో అవగాహన లేదనుకుంటుర్రో నాకు అర్థం కావట్లేదు. అక్కడ పని చేసి వచ్చి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి మీ పతివత మాటలు మాట్లాడితే ఎవరు నమ్ముతారు? పోనీ మా దగ్గర జాయిన్ అయిన ఎమ్మెల్యేలను మేము ముందే చెప్తున్నాం, అన్కండిషనల్గా జాయిన్ అవుతున్నారు. ఇక్కడ గత 10 ఏళ్ల ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వంలో స్వేచ్ఛగా ఎమ్మెల్యేలుగా కేసీఆర్నే కలవలేని పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు ఉన్నవారు ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి సాన్నిధ్యం వాళ్ళ ఎమ్మెల్యేలతోటి 24 గంటలు అందుబాటులో ఉండడము, డెవలప్మెంట్లో భాగస్వామ్యం తీసుకోవడము, ప్రతి ఎమ్మెల్యేకి ఇంపార్టెన్స్ ఇవ్వడాన్ని చూసి ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వస్తుర్రు. అట్లా చాలామంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పాలన మీద విరక్తి పుట్టి వస్తుర్రు. ఓపెన్గా మ్యాచ్ ఫిక్స్ చేసిర్రు. నేను ఒక ఎంపీ అభ్యర్థిగా గెలిచిన ప్రాంతంలో తెలంగాణ నుంచి ఒక్క ఎంపీని కూడా ఢిల్లీకి పంపించొద్దు కాంగ్రెస్ పార్టీని అని చెప్పి వీళ్ళిద్దరు కలిసి మ్యాచ్ ఫిక్స్ చేసిన విషయాన్ని ఎమ్మెల్యేలు గమనించే ఈరోజు ఎమ్మెల్యేలు వాళ్ళ భవిష్యత్ మీద ఒక ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్లోకి వస్తుర్రు. ఇక్కడ ఉంటే మనకు భవిష్యత్ లేదని చెప్పి.